మానవాళికి వివిధ రంగాల్లో ఎంతో సాయం అందిస్తున్న రోబోలు ఇకపై అంతరిక్షంలో కూడా తోడుగా ఉండనున్నాయి. రోదసీలో వ్యోమగాములకు సాయం అందించే రోబోలను చైనా పరిశోధకులు అభివృద్ధి చేశారు. వీటిపై అన్ని పరీక్షలు నిర్వహించి త్వరలోనే చైనా అంతరిక్ష కేంద్రానికి పంపనున్నారు.
వివిధ రంగాల్లో మానవునికి ఎంతో సాయం అందిస్తోన్న రోబోలు ఇప్పుడు అంతరిక్షంలో కూడా బాసటగా నిలవనున్నాయి. రోదసీలో వ్యోమగాములకు సాయం అందించే రోబోలను చైనా తయారు చేసింది. త్వరలోనే ఈ రోబోలను చైనా అంతరిక్ష కేంద్రంలో మోహరించనున్నారు. రోజువారీ కార్యకలాపాల్లో ఈ రోబో వ్యోమగాములకు సహాయం చేయనుంది. చైనీస్ స్టార్స్ అని పేరు పెట్టిన ఈ రోబోట్లను Aerospace Robotic Research Centre, Huzhou Research Institute, Zhejiang University పరిశోధకులు రూపొందించారు. కార్గోను ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి తరలించడానికి, అంతరిక్ష కేంద్రంలో పనితీరును మెరుగుపరుచుకునేందుకు వీటిని వినియోగించనున్నారు. ప్రస్తుతం ఈ రోబోలు పరిశోధనశాలల్లో అభివృద్ధి దశలో ఉన్నట్లు పరిశోధకులు తెలిపారు. త్వరలోనే ఇవి వ్యోమగాములకు అందుబాటులోకొస్తాయని వెల్లడించారు. మొత్తంగా 3 రకాల స్పేస్ స్టేషన్ రోబోలు అభివృద్ధి దశలో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్న హ్యూమనాయిడ్ రోబోట్ అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములకు కొన్ని సేవలను అందించడానికి తయారు చేశారు. రోజువారీ విధుల్లో వారికి ఇది ఉపయోగపడనుంది. రెండవది గ్రౌండ్ ఫాలోయింగ్ రోబోట్ రవాణా వాహనం. ఇది రికార్డింగ్, చిత్రీకరణ చేయడానికి, కొన్ని వస్తువులను మోసుకెళ్లడంలో సహాయం చేస్తుంది. మూడవ రకం robot on orbit service robot. ఇది మరింత ప్రత్యేకమైనది. ఇది మెల్లగా నడుస్తూ అంతరిక్ష నౌక ఉపరితలాన్ని పర్యవేక్షించగలదు. స్వయం ప్రతిపత్తి, తెలివైన ఆన్ ఆర్బిట్ సర్వీస్ రోబోట్ భవిష్యత్ ట్రెండ్ను సూచిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు.